చింతలపూడి నియోజకవర్గం జోనల్ స్థాయి ఖోఖో విన్నర్స్ గా టీనర్సాపురం మండలం బొర్రంపాలెం విద్యార్థులు విజయం సాధించారు. చింతలపూడి ప్రభుత్వ హై స్కూల్లో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీన నిర్వహించిన నియోజకవర్గ స్థాయి జోనల్ ఆటల పోటీలలో చింతలపూడి, టీనర్సాపురం, లింగపాలెం, కామవరపుకోట మండలాల నుండి పదహారు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. బొర్రంపాలెంకు చెందిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఖోఖో పోటీలలో బాలురు, బాలికలు రెండు విభాగాలలో నియోజకవర్గ స్థాయిలో విన్నర్స్ గా గెలుపొందినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ అలీ తెలియజేశారు. చింతలపూడిలో జరిగిన ఈ పోటీల విజేతలకు చింతలపూడి మండల విద్యాశాఖ అధికారి కిరణ్ బాబు మెమెంటో అందజేశారని అలీ తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఖోఖో విజేతలను అభినందించారు. విద్యార్థులకు ఆటలలో తర్ఫీదిచ్చిన పాఠశాల పీడీ శ్రీనుని పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ పి రాజేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని హెచ్ఎం అలీని, పీడీ శ్రీనును కొనియాడారు. ఈ సందర్భంగా అలీ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు ఆటలలో కూడా పాల్గొనడం వల్ల విద్యార్థుల వ్యక్తిగత సమగ్ర అభివృద్ధితో పాటుగా నాయకత్వ లక్షణాలు, ఇతరులతో కలిసిమెలిసి ఉండటం, సోదరభావం తదితర అంశాలు అలవాటవుతాయని తెలిపారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు చూస్తూనే ఉండండి సిటీ న్యూస్.